Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరవ తేదీ కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇది మీకు Pdf రూపంలో కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో రోజు ఏదో ఒక టాపిక్ మీద క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన టెలిగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇటీవల డేటా ప్రకారం ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద రూప్ టాప్ సౌర విద్యుత్ వ్యవస్థాపన సామర్థ్యంలో దేశంలో ఏ రాష్ట్రం ముందుంది? Correct answer Gujarat. గుజరాత్లో పిఎం ముఫ్త్ బిజ్లీ సోలార్ యోజన కింద ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్ను మోదీ సందర్శించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ సోలార్ యోజన ఆర్థిక రాయితీలు మరియు సులభంగా ఇన్స్టాలేషన్ అందించడం ద్వారా రూప్ టాప్ సోలార్ స్వీకరణను ప్రోత్సహిస్తుంది. గృహాలు ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును పొందవచ్చు. రూప్ టాప్ సోలార్ కెపాసిటీలో గుజరాత్ నాలుగు వేల నూట తొంభై ఐదు మెగావాట్లతో అగ్రస్థానంలో ఉండగా, మహారాష్ట్ర రెండు వేల నాలుగు వందల ఎనభై ఏడు మెగావాట్లతో, రాజస్థాన్ పన్నెండు వందల అరవై తొమ్మిది మెగావాట్లతో మూడో రెండో స్థానంలో ఉన్నాయి. భారతదేశం యొక్క మొత్తం వ్యవస్థాపించిన పైకప్పు సౌర విద్యుత్ సామర్థ్యము పదమూడు పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మెగావాట్లు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆహారము మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఇథనాల్ ఉత్పత్తి మరియు వినియోగంలో భారతదేశం యొక్క స్థానం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ మూడవది. భారతదేశము ప్రపంచంలోని మూడవ అతిపెద్ద ఇథనాల్ ఉత్పత్తి మరియు వినియోగదారుగా మారింది. ప్రధానంగా చెరకు నుండి తీసుకోబడిన ఆహారము మరియు ప్రజా పంపిణీ మంత్రి ప్రహ్లాద్ జోషి గత దశాబ్దంలో చెరుకు సాగు పద్దెనిమిది శాతం పెరిగిందని, చక్కెర ఉత్పత్తిలో నలభై శాతం పెరుగుదలకు దోహదపడిందని హైలైట్ చేశారు. కనీస మద్దతు ధర ద్వారా ప్రభుత్వం అందించిన మద్దతు రైతుల ఆదాయాన్ని మెరుగుపరిచింది. భారతదేశ ఇంధన స్వాతంత్ర్యాన్ని పెంపొందించే లక్ష్యంతో జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ వంటి కార్యక్రమాలతో పాటు పునరుత్పాదక ఇంధన ప్రకృతి దృశ్యానికి వారిని కీలక సహకారులుగా ఉంచింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఏనుగుల బెడదను నియంత్రించేందుకు శిక్షణ పొందిన ఏనుగులను మోహరించేందుకు ఇటీవల ఏ రెండు రాష్ట్రాలు ఎంఓయుపై సంతకాలు చేశాయి? కరెక్ట్ ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక. ఏపీలో ఏనుగుల సమస్యను నియంత్రించేందుకు శిక్షణ పొందిన ఏనుగులను మోహరించేందుకు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు ఎంఓయుపై సంతకాలు చేశాయి. ఎంఓయులో ఏనుగుల క్యాప్చర్, మౌంట్ శిక్షణ మరియు ప్రశాంతత మరియు పట్టుకోవడంపై జ్ఞానాన్ని పంచుకోవడం వంటివి ఉన్నాయి. కర్ణాటక అరవై రెండు కుమ్కి ఏనుగులను ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలకు తరలించింది. కుమ్కీలు శిక్షణ పొందిన ఆసియా ఏనుగులు రక్షించడం మరియు పెట్రోలింగ్ చేయడంతో సహా అడవి ఏనుగులు నిర్వహించడానికి ఉపయోగిస్తారు. రెండు ఇరవై ఏడు వేల మూడు వందల పన్నెండు ఏనుగులు మరియు నూట ముప్పై ఎనిమిది కారిడార్లతో ప్రపంచంలోని ఆసియా ఏనుగులలో అరవై శాతం భారతదేశంలోనే ఉన్నాయి. ఏనుగులు ఇరవై రెండు నెలల గర్భధారణ కాలాన్ని కలిగి ఉంటాయి. ఇవి భూమిలోని జంతువులతో అతి పొడవైనది. ఆసియా ఏనుగులు ఐయుసిఎన్ రెడ్ లిస్ట్లో అంతరించిపోతున్నాయని వర్గీకరించబడ్డాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో క్రూయిజ్ టూరిజంను ప్రోత్సహించడానికి ఓడరేవులు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ ఇటీవల ప్రారంభించిన మిషన్ పేరేమిటి? Correct answer cruise Bharat mission. కేంద్ర మంత్రి సర్బానంద్ సోనోవాల్ ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున మహారాష్ట్రలోని ముంబైలో క్రూయిజ్ భారత్ మిషన్ ప్రారంభించారు. క్రూయిజ్ టూరిజం మరియు అగ్ర క్రూయిజ్ డెస్టినేషన్ కోసం భారతదేశాన్ని గ్లోబల్ హబ్గా మార్చడం ఈ మిషన్ లక్ష్యము. కేంద్ర నౌకాశ్రయాలు, షిప్పింగ్ మరియు జలమార్గాల మంత్రిత్వ శాఖ వివిధ నియంత్రణ సంస్థల మద్దతుతో మిషన్ అమలు చేస్తుంది. ఇండియన్ ఇండియన్ పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రూయిజ్ డెవలప్మెంట్ కోసం స్పెషల్ పర్పస్ వెహికల్ని ఏర్పాటు చేస్తారు. ఈ మిషన్ ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మూడు దశలు నడుస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. AYUSH medical value travel summit రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer Mumbai. AYUSH medical value travel summit రెండు వేల ఇరవై నాలుగు ముంబైలో ఆయుష్లో global synergy medical value travel ద్వారా ఆరోగ్యము మరియు ఆరోగ్యాన్ని మార్చడం అనే థీమ్తో ప్రారంభించబడింది. ఈ ఈవెంట్ ఆయుష్ వ్యవస్థల ఆధారంగా సంపూర్ణ ఆరోగ్య సంరక్షణ కోసం భారతదేశాన్ని ప్రముఖ గ్లోబల్ హబ్గా మార్చడం లక్ష్యంగా పెట్టుకుంది.
పర్యాటక మంత్రిత్వ శాఖ, మహారాష్ట్ర ప్రభుత్వం మరియు కీలక భాగస్వామ్యుల సహకారంతో ఆయుష్ మంత్రిత్వ శాఖ నిర్వహించింది. ఆయుర్వేదం, యోగా, యునాని, సిద్ధ మరియు హోమియోపతిలను ఆధునిక వైద్య ఆరోగ్య సంరక్షణతో అనుసంధానించి అనుసంధానించడంపై సమ్మిట్ దృష్టి సారించింది. ఈ కార్యక్రమంలో మహారాష్ట్ర, గోవా, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ అధికారులు పాల్గొన్నారు. నెక్స్ట్ వన్ చూద్దాం. యక్షగానానికి సంబంధించిన ఏ సంస్థ ఇటీవల UNESCO con convention on intangible cultural heritage ద్వారా గుర్తింపు పొందింది? మళ్ళీ చదువుతాను చూడండి. యక్షగానానికి సంబంధించిన ఏ సంస్థ ఇటీవల UNESCO convention in intangible culture heritage ద్వారా గుర్తింపు పొందింది? Correct answer correct answer Keremane Idagunji Mahaganapati Yakshagana Mandali. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో స్వర్గీయ కెరిమానే శివరాం హెగ్డే స్థాపించిన కెరిమానే ఇడుగుంజి మహాగణపతి యక్షగాన మండలికి యునెస్కో గుర్తింపు ఇచ్చింది. భవిష్యత్తు తరాలకు అవగాహన కల్పించడం మరియు యక్షగానాన్ని క్షీణించకుండా కాపాడడం, దాని ఔచిత్యాన్ని మరియు జీవశక్తిని నిర్ధారించడం దీని లక్ష్యము. యక్షగాన అనేది పదకొండవ మరియు పదహారవ శతాబ్దాల మధ్య కర్ణాటక తీర ప్రాంతము మరియు కేరళలోని కొన్ని ప్రాంతాలలో ఉద్భవించిన సాంప్రదాయిక నాటక రూపం. ఇది వైష్ణవ భక్తి ఉద్యమం నుండి ప్రేరణ పొందిన నృత్యం, సంగీతము, డైలాగులు, రంగురంగుల దుస్తులు మరియు భారీ మేకప్లను మిళితం చేస్తుంది. ఇతివృత్తాలతో కృష్ణుడు, విష్ణువు కథలు మరియు రామాయణం మరియు మహాభారతం వంటి హిందూ ఇతిహాసాలు ఉన్నాయి. సాంప్రదాయకంగా పురుషులు అన్ని పాత్రలు పోషించారు, కానీ మహిళలు ఇప్పుడు బృందాలలో చేర్చబడ్డారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల అస్సాం బోడో కమ్యూనిటీ నుండి జిఐ ట్యాగ్ని పొందిన సాంప్రదాయ పానీయం పేరు ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ బోడో జౌ గురాన్. చెన్నైలోని జియోగ్రాఫికల్ ఇండెక్స్ రిజిస్టర్ అస్సాం నుండి ఎనిమిది ఉత్పత్తులకు జిఐ ట్యాగులను మంజూరు చేసింది. వీటిలో దాదాపు పదహారు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఆల్కహాల్ కలిగిన rice beer variant Bodo Jaun Guran మరియు పులియబెట్టిన చేపల వంటకం బోడో నాపం ఉన్నాయి. బోడో కమ్యూనిటీకి రైస్ బీర్ తయారు చేయడం మరియు తినే గొప్ప సాంప్రదాయం ఉంది. ఇది శివుడి నుండి ఉద్భవించిందని నమ్ముతారు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఉత్తరాఖండ్లో ఏ జంతువును సాధారణంగా రాటెల్ అని పిలుస్తారు కెమెరాలో రికార్డ్ చేయబడింది?
Correct answer honey badger. Rattle అని కూడా పిలువబడే మొట్టమొదటి హనీ బాడ్జర్ జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగున ఉత్తరాఖండ్లోని టెరా ఈస్ట్ ఫారెస్ట్ డివిజన్లో కెమెరాలో రికార్డ్ చేయబడింది. ఈ అరుదైన దృశ్యం సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగున జర్నల్ ఆఫ్ థ్రెటన్డ్ టాక్సాలో ప్రచురించబడింది. వన్యప్రాణుల రక్షణ చట్టంలోని షెడ్యూల్ వన్ కింద రక్షించబడిన హనీ బ్యాడ్జర్ శారదా నది కాలువ సమీపంలో కనిపించింది. ఐయుసిఎన్చే తక్కువ ఆందోళనగా జాబితా చేయబడినప్పటికీ ఇది భారతదేశంలో చాలా అరుదుగా కనిపిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల నాటో ఏ దేశంలో multi corps land component command పేరుతో తన కొత్త ల్యాండ్ కమాండ్ను ప్రారంభి ఏర్పాటు చేసింది? Correct answer Finland. వివాదాల సమయంలో ఉత్తర ఐరోపాలో భూ కార్యక్రమ కార్యకలాపాలను పర్యవేక్షించడానికి రెండు వేల ఇరవై ఐదులో రష్యన్ సరిహద్దుకు సమీపంలోని ఫిన్లాండ్లో నాటో కొత్త ల్యాండ్ కమాండ్ను ఏర్పాటు చేస్తుంది. ఈ చర్య ఉక్రెయిన్పై రష్యా దాడి చేసిన తర్వాత ఫిన్లాండ్ యొక్క ఇటీవలే నాటో సభ్యత్వాన్ని అనుసరిస్తుంది. కొత్త కమాండ్ మిక్కేలిలో ఫిన్లాండ్ యొక్క ప్రస్తుత ల్యాండ్ ఫోర్స్ కమాండ్తో పాటు పనిచేస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. సామాజిక మరియు జీవనోపాధి అభివృద్ధి చెందే బలహీన కుటుంబాలను ప్రోత్సహించేందుకు ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వము ది లేదా నార్జ్ ఇన్స్టిట్యూట్తో ఎంఓయుపై సంతకం చేసింది? Correct answer Meghalaya. ఒంటరి తల్లులపై దృష్టి సారించి యాభై వేల దుర్భరాల కుటుంబాలను ఆదుకోవడానికి మేఘాలయ ప్రభుత్వం the and లేదా నార్జ్ ఇన్స్టిట్యూట్తో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. భాగస్వామ్యం భాగస్వామ్యం సామాజిక చేరిక, ఆర్థిక చేరిక, జీవనోపాధి ప్రమోషన్ మరియు సామాజిక రక్షణ లక్ష్యంగా ఉంది. వారు పేద కుటుంబాలకు అంకితమైన కమ్యూనిటీ క్యాడర్ ద్వారా జీవనోపాధి కోచింగ్ మరియు మద్దతులను అందిస్తుంది. చొరవ సమర్థవంతంగా అమలు చేయడానికి మరియు సామాజిక రక్షణ ఫ్రేమ్వర్క్లను రూపొందించడానికి సాంకేతికత ఆధారిత సాధనాలను ఉపయోగిస్తుంది. సెల్లంగిలో జరిగిన నార్త్ ఈస్ట్ కాన్క్లేవ్ సందర్భంగా ఈ భాగస్వామ్యం ప్రకటించబడింది. ఇది ఇతర రాష్ట్రాల ప్రజెంటేషన్లతో బలహీన వర్గాల అవసరాలను పరిష్కరించడానికి సహకార ప్రయత్నాలను హైలైట్ చేస్తుంది.